కరీంనగర్ జిల్లా చొప్పదండి రైతుల చిరకాల వాంఛ మోతీ కాలువ పనులకు మోక్షం లభించింది. పనులను ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. చొప్పదండి మండలం గుమ్లాపూర్ గ్రామంలో కాలువ పనులకు స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భూమి పూజ చేశారు. రెండు వందల నలభై ఎనిమిది కోట్ల నిధులతో నిర్మించనున్న రెండు కెనాల్స్, నాలుగు తూముల ద్వారా చొప్పదండి, రామడుగు మండలాల్లోని ఇరవై ఏడు వేల ఎకరాలకు సాగునీరు అందనుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
చొప్పదండి నియోజకవర్గ ప్రజల చిరకాల వాంఛ మోతే సంబంధించినటువంటి నీళ్లు రెండు మండలాలు దాదాపు ఇరవై ఐదు వేలకు పైగా ఎకరాలు ఈ కాలువ ద్వారా నీళ్లు పారించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ కాలువకి శంకుస్థాపన జరిగి ఏడేళ్ళైనా కూడా పనులు ప్రారంభం కాలేదు. ఈ రోజు పనులు ప్రారంభించి రైతులతో ఆ రైతుల ఆనందంతో పంచుకుంటున్నామని చెప్తున్నారు స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. ప్రస్తుతం నాతో ఉన్నారు. సార్, ఏంటి ఇది, ఈ ప్రాజెక్ట్ వల్ల, ఈ కాలువల నిర్మాణం వల్ల రైతులకు ఏం ఉపయోగం ఉంటుంది, ఎలా వాళ్ళకు ఉపయోగ పడే అవకాశం ఉంది?
చొప్పదండి నియోజకవర్గం పూర్తిగా మెట్ట ప్రాంతం. గతంలో ఈ నియోజకవర్గం నుంచి ఎస్ఆర్ఎస్పి కెనాల్ పోయింది, వరద కాలువ పోయింది. ఇలా కాళేశ్వరం సంబంధించినటువంటి ప్రాజెక్టుకు అనేక సార్లు అసలు ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా ఇక్కడి రైతులు త్యాగం చేసినంత ఎక్కడ కూడా త్యాగం చేయలే. అనేక సార్లు ఒక్కొక్క రైతుకు నాలుగు సార్లు భూములు పోయినటువంటి సందర్భాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. ఇంత త్యాగం చేసినప్పటికీ కూడా ఇలా ఇక్కడ నుంచి ఈ ప్రాంతం నుంచి నీళ్లు ఇతర ప్రాంతాలకు పోతున్నాయి తప్ప ఇక్కడ నీళ్లు పారిస్తలేరు. ఇలా గతంలో అనేక సార్లు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ మోత రిజర్వాయర్ కట్టాలని ఒకటి తలపించరు. మళ్ళీ తర్వాత మోత రిజర్వాయర్ వల్ల చాలా మందికి ఇబ్బంది పడుతుంది. దానికి ప్రత్యామ్నాయంగా వరద కాలువకు నాలుగు తూములు ఏర్పాటు చేసి ఈ నియోజకవర్గంలో మూడు మండలాలకు ఇరవై ఏడు వేల ఎకరాల సాగునీరు అందించాలని చెప్పి తలంచారు. ఏడెనిమిది సంవత్సరాల కిందట దానికి ఫౌండేషన్ వేసి, వీళ్ళు ఎందుకంటే ఇది తక్కువ ఖర్చు, గ్రావిటీ ద్వారా వస్తాయి, ఇట్లా ఇట్లా వేస్తే గత ప్రభుత్వం ఏంటంటే కమిషన్లు రావని అక్కస్తోటి ఈ ప్రాజెక్టును పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. మా ప్రభుత్వం రాగానే మొదటి ప్రాధాన్యతగా ఈ నియోజకవర్గంలో సంబంధించినటువంటి సాగుని రైతులకు సాగునీరు అందించాలని చెప్పి ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు, అదేవిధంగా సీనియర్ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారి దృష్టికి ఈ సమస్య చెప్పగానే ఇలా పది సంవత్సరాలు వాళ్ళు ఏ సమస్యనైతే తాత్స పెండింగ్ పెట్టి నిర్లక్ష్యం చేసిండ్రో మేము పది నెలల్లో వాటిని ఇవాళ పనులు ప్రారంభించుకున్నాం. ఇలా నిజంగా ఈ చొప్పదండి నియోజకవర్గానికి ఇలా ఒక పండగ రోజు. ఈ పనులు పూర్తయితే ఇలా గత పాలకులు ఏం చెప్తారు, మేము చొప్పదండి నియోజకవర్గాన్ని కోనసీమ చెప్తామని చెప్పి ప్రతి సందర్భంలో చెప్పి వాళ్ళు మాటల్లో కోనసీమ అని చేస్తే మేము ఇలా చేతల్లో కోనసీమ అని చెప్పి మేము చూపిస్తున్నాం. గత పది సంవత్సరాలు కూడా అనేక సార్లు ఇక్కడ సాగునీటి సమస్య మీద రోడ్లకి మేము కొట్లాడినాం. ఇలా బీడు బారిన భూములలో కూడా పోయి నిరసన వ్యక్తం చేసినట్టు సందర్భంలో ఇలా చొప్పదండి నియోజకవర్గ ప్రజల దయతోటి ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళ రుణం తీర్చుకుంటా సంవత్సర కాలంలో ఈ పనులు పూర్తి చేసి ఈ నియోజకవర్గ రైతాంగం యొక్క కాళ్ళు గడగడానికి మేము కంకణం కట్టుకున్నాం.
ఎన్ని ఎకరాల్లో రైతులు నీళ్లు అందేటువంటి అవకాశం ఉంటుంది? ప్రధానంగా దీనిలో ఎన్ని కాలువలు నిర్మిస్తారు? ఇప్పుడు ప్రారంభించారు, ఈ పనులన్నీ పూర్తయ్యే నాటికి ఎన్ని ఎంతకాలం పడుతుంది రైతుల పొలాల్లోకి నీళ్లు రావాలంటే?
ఇది యాక్చువల్లీ వరద కాలువకు కాకతీయ కెనాలకు మధ్య ఉన్నటువంటి ఈ పరివాహక ప్రాంతం. దీంట్లో నాలుగు తూములు ఏర్పాటు చేసి దాదాపు ఇరవై ఒక్క పైగా చెరువులు నింపి ఇరవై ఏడు వేల ఎకరాలకు నీరు అందించే లక్ష్యం కొద్దీ మేము ముందుకు పోతున్నాం. సంవత్సర కాలంలో ఇది పూర్తి చేయడానికి సిద్ధంగా.
Right sir, thank you. So ఇది చాలా కీలకమైనటువంటి పనులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చొప్పదండి నియోజకవర్గంలో రామడుగు మండలాన్ని బోర్లు వేసి నిషేధించినటువంటి ప్రాంతంగా, అంతటి కరువు ప్రాంతంగా గుర్తించారు గతంలో. అలాంటి ప్రాంతానికి ఇప్పుడు నీళ్లు తెచ్చేటువంటి ప్రాజెక్టుగా ఆ మోతేను గతంలో గుర్తించారు. సో ఇప్పుడు పనులు ప్రారంభమై ఈ పనులు సంవత్సర కాలంలో పూర్తి చేస్తామంటున్నారు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv కరీంనగర్ నుంచి.